సంక్షేమ పథకాలు మన దేశంలో అన్ని రంగాల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇప్పటికే అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తూ యువతకు అండగా ఉంటున్న ప్రభుత్వం పరిశ్రమలతో పాటు చేతి వృత్తులకు అండగా నిలుస్తోంది. అందులో భాగంగా సాంప్రదాయ కళాకారులు, చేతి వృత్తుల వారిని ప్రోత్సహించడానికి భారత ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదిహేడున ప్రధానమంత్రి vishwakarma Yojana పథకాన్ని ప్రారంభించిన సంగతి తెలిసిందే. ఈ పథకం కింద దేశంలోని హస్త కళాకారులు ఆర్థికంగా ఎదిగేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటారు. వారు తయారు చేసే వస్తువులకు మార్కెటింగ్ కల్పించడం, నైపుణ్యాలను మెరుగుపరచడం కోసం పదమూడు వేల కోట్ల నిధులను ఖర్చు చేయనున్నారు. ఈ పథకం అర్హతలు, ప్రయోజనాలు, దరఖాస్తు ప్రక్రియ తదితర వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. PM Vishwakarma Yojana పథకాన్ని సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల శాఖ పర్యవేక్షిస్తోంది. రుణ సదుపాయం, నైపుణ్య శిక్షణ, అడ్వాన్సులు, డిజిటల్ ట్రాన్సాక్షన్స్కు ఇన్సెంటివ్స్ వంటి సదుపాయాలతో అన్ని రకాలుగా ప్రోత్సహిస్తోంది. దేశీయ, అంతర్జాతీయ చైన్ సిస్టంలో భాగస్వామ్యం చేయడానికి టెక్నాలజీతో కళాకారులను సన్నద్ధం చేస్తోంది. పద్దెనిమిదేళ్లు లేదా అంతకంటే ఎక్కువ వయసున్న వ్యక్తులు అసంఘటిత రంగంలో చేతి వృత్తుల పనిలో నిమగ్నమై ఉండాలి. స్వయం ఉపాధి పొందుతున్న వారు కూడా విశ్వకర్మ పథకం సహాయం పొందేందుకు అర్హులు. ప్రస్తుతం ఈ పథకంలో పద్దెనిమిది ట్రేడ్లకు చోటు కల్పించారు. హస్తకళాకారులు, చేతి వృత్తుల వారి నైపుణ్యాన్ని గుర్తించి P M Vishwakarma certificate, I D card జారీ చేశారు. విశ్వకర్మలకు రోజుకు ఐదు వందల రూపాయల స్టైఫండ్తో ఐదు రోజుల నుంచి వారం వరకు ప్రాథమిక నైపుణ్య శిక్షణ ఉంటుంది. Advanced tools, digital finance skills, entrepreneurship, credit support, branding, marketing techniques వంటి అంశాలపై అవగాహన కల్పిస్తున్నారు. బేసిక్ ట్రైనింగ్ పూర్తయిన తర్వాత రోజుకు ఐదు వందల రూపాయల స్టైఫండ్తో పదిహేను రోజుల పాటు అడ్వాన్స్డ్ ట్రైనింగ్ ఉంటుంది. లేటెస్ట్ టెక్నాలజీ, డిజైన్, పరిశ్రమ భాగస్వాములతో అనుసంధానం పెంపొందించడం వంటి అంశాలపై అవగాహన కల్పిస్తూ స్వీయ ఉపాధి నుంచి సంస్థల స్థాపన ఏర్పాటు చేసేలా ప్రోత్సహిస్తారు. చేతి వృత్తుల వారి నైపుణ్యాన్ని అంచనా వేసిన తరువాత వారి వ్యాపారానికి సాంకేతికతను జోడించి స్కిల్స్ పెంచుకోవడానికి పదిహేను వేల ఇన్సెంటివ్ కూడా అందజేస్తున్నారు. ప్రాథమిక నైపుణ్య శిక్షణను పూర్తి చేసిన చేతి వృత్తుల వారికి పద్దెనిమిది నెలల రీపేమెంట్ వ్యవధితో లక్ష రూపాయల వరకు ఎలాంటి పూచీకత్తు లేకుండా రుణాన్ని మంజూరు చేస్తారు. ప్రామాణిక రుణ ఖాతాను నిర్వహించడం, డిజిటల్ లావాదేవీల కోసం అడ్వాన్స్డ్ నైపుణ్య శిక్షణ పొందిన వారికి రెండో విడతలో రెండు లక్షల వరకు రుణాలు అందుతాయి. అయితే రెండు లక్షల రుణాన్ని పొందాలంటే ముందుగా ప్రారంభం నుంచి లక్ష రుణాన్ని తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. చేతి వృత్తుల వారు తమ ఉత్పత్తులను మార్కెటింగ్ ఎలా చేసుకోవాలో అవగాహన కల్పిస్తారు. నాణ్యత ధృవీకరణ, branding, e commerce, GeM platform onboarding, ప్రకటనలు, పబ్లిసిటీ వంటి అంశాలపై ట్రైనింగ్ ఇస్తారు. ఇక అప్లై చేసుకోవాలంటే PM Vishwakarma Yojana అని సెర్చ్ చేసి హోమ్ పేజీలోకి వెళితే how to registration అనే ఆప్షన్ క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీ మొబైల్ నంబర్, అథెంటికేషన్, ఆధార్కి కేవైసీ ప్రక్రియ పూర్తి చేయాలి. ఆర్టిషియన్ రిజిస్ట్రేషన్ ఫామ్ ఓపెన్ చేసి అన్ని వివరాలు అప్లోడ్ చేయాలి. P M Vishwakarma digital I D certificate download చేసుకోవాలి. స్కీమ్ కాంపోనెంట్స్ కోసం దరఖాస్తు చేసుకోవాలి. లబ్ధిదారులను ఎంపిక చేయడానికి వెరిఫికేషన్ ప్రాసెస్ మూడు దశల్లో ఉంటుంది. మొదటి దశలో గ్రామ పంచాయతీ, యుఎల్బి స్థాయిలో ధృవీకరణ ఉంటుంది. ఆ తర్వాత జిల్లా అమలు కమిటీ పరిశీలన చేసి సిఫార్సు చేస్తుంది. చివరిగా స్క్రీనింగ్ కమిటీ ఆమోదిస్తుంది.